శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సార్, ఇది మీరు Pawan Kalyan అభిమాని కాబట్టి Pawan Kalyan గురించి ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడతారు కాబట్టి ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చాను. ఇప్పుడు Pawan Kalyan గారు వచ్చేసి ఒక 5 days సీఎంగా ఉండబోతున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో ఉంటే ఏ విధంగా పరిపాలించవచ్చు?
ఇప్పుడు వాస్తవంగా సీఎం గారు అందుబాటులో లేకపోతే డిప్యూటీ సీఎం సీఎం హోదాలో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో దాన్ని బాగా పాపులర్ చేస్తున్నారంటే కారణం జగన్మోహన్ రెడ్డి గారికి నిద్ర పట్టట్లేదని అనుమానంగా ఉంది. ఎందుకంటే ఈ 4 రోజుల్లో ఒకే ఒక్కడి సినిమాలో ఆ సీఎం అయ్యి ఒకరోజు అదంతా అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం క్లియర్ చేసేసి మన రాష్ట్రాన్ని సక్రమ పద్ధతిలో నిలిపినట్టు అర్జున్ గారి క్యారెక్టర్లా కనపడుతుంది. ఈ 4 రోజులు ఒకవేళ ఏదన్నా జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళి Pawan Kalyan జైల్లో వేసేస్తాడని చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అదేం జరగదండి. ఎందుకంటే ఆ జగన్మోహన్ రెడ్డి భయపడడం తప్ప, ఎందుకంటే ఆయన అన్ని తప్పులు చేస్తున్నాడు కాబట్టి భయపడుతున్నాడు. భయపడాల్సిన అవసరం లేదని చెప్పి మేము చెప్తున్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి అన్యాయం జరగదు, జరగనివ్వం కూడా. 4 రోజులు సీఎం అంటే అప్పుడు ప్రోటోకాల్ ప్రకారం సీఎం గారు అందుబాటులో లేకపోతే ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి కార్యక్రమాలు డిప్యూటీ సీఎం గారు సీఎం హాజరవ్వాల్సిన కార్యక్రమాలు హాజరయ్యే అవకాశం ఉంది. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి అయితే జైలు లేరు కాబట్టి దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు.
సార్ ఇంకొకటి సార్, ఇప్పుడు Janasena నాయకులకు ఎట్లా అంటే కార్యకర్తలు కానీ మా లీడర్ సీఎం అవ్వాలి సీఎం అవ్వాలి అనేసి కోరుకున్నారు కదా. ఇప్పుడు సీఎం అవుతుంది అంటే జస్ట్ దీంతో సంతృప్తి పడవచ్చు 4 days CM, లేకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా సీఎం అవ్వాలని చెప్పేసి మన మళ్ళీ ఇంకా మీ కోరిక ఉంటుందా?
నేను Chandrababu నాయుడు గారు బతుకున్నంతసేపు Chandrababu నాయుడు గారే సీఎం కావాలని చెప్పి Pawan Kalyan గారు కోరుకుంటున్నారు, మేము కోరుకుంటున్నాం. మమ్మల్ని Pawan Kalyan గారి గురించి కోరుకోమంటే పీఎం కావాలని ఆశిస్తున్నాం.